కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని బెజ్జూర్, కౌటాల, చింతలమానేపల్లి తదితర మండలాల్లో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి వరకు ఇసుక దందా జోరుగా కొనసాగుతోంది. కౌటాల మండలంలోని తాటిపల్లి గ్రామ సమీపంలోని వార్ధనది, మత్తంపేట వాగు, చింతలమానేపల్లి మండలం డబ్బా, ధరంపల్లి వాగులో నుంచి పట్టపగల యథేచ్ఛగా ఇసుక దందా కొనసాగుతోంది. బెజ్జూర్ మండలం కుస్నాపల్లి, నాగుల్వాయి, కొత్తగూడ, బారెగూడ, మార్తిడి, రుద్రపూర్, ముంజంపల్లి వాగుల్లో వందల సంఖ్యలో రాత్రింబవళ్లు ఇసుక మాఫియా కొనసాగుతోంది. ట్రాక్టర్ల ద్వారా వాగుల్లో ఇసుక తోడుకొని పోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయి నీళ్లు దొరకని పరిస్థితి నెలకొందని పలు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క ట్రాక్టర్కు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ట్రాక్టర్ యజమానులు డబ్బులు తీసుకుంటున్నారు. ఇసుక దందా అంతా ప్రధాన రోడ్డు గుండా జరుగుతున్నప్పటికీ అధికారులకు కనిపించడం లేదా అని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు అక్రమ ఇసుక దందాపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఎప్పుడైనా పట్టే రోజు లేదా? ఉన్నదిగా. ఎందుకు పట్టలేవు? ఇప్పుడు కవటాలో పట్టలేదా? నూకలేదా అందరి?
టైం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. టైం రాకపోతే ఏది ఉండదు. దేనికి.
నింపని ఎట్లా పడతాం ఇట్లా.